హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్ అన్నీ కూడా కాస్ట్లీ రేంజ్ ఆఫ్ శారీస్ మంచి ఆఫర్ ప్రైస్లు అయితే ఇచ్చేస్తున్నాం. దట్టు మళ్ళీ ప్రతి ఒక్క చీర మీద కూడా మనకి ఫ్రీ గిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ఇస్తాను. ఓకేనా? సో శారీస్ అయితే నెంబర్ 1 ఉంటుంది. ఇది ప్యూర్ ఖడీ జార్జెట్లో బ్రైడల్ డిజైను. సో కావాలని చాలామంది అడుగుతున్నారు. పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది మ్యామ్. శారీ అయితే ఒక్కసారి క్లియర్గా చూసుకోండి ఎంత బాగుందో. శారీ వైజ్ అయితే మొత్తం ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ కాంబినేషన్. ఇది రెడ్ కాదు, పింక్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసండి. అండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 2999లో అవైలబుల్గా ఉంది మ్యామ్ ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా మనకి సాటిన్ రంకాట్ అనమాట. కింద బోర్డర్ డిజైన్ కానీ కాంబినేషన్ అయితే చూసారు ఎంత బాగా ఇచ్చాడో. సో టోటల్ శారీ అంతా చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇది సాటిన్ రంకాట్, మీ అందరికి ఐడియానే ఉంది కదా రంకాట్స్ గురించి. అండ్ ఇది పళ్ళు వస్తుంది, పళ్ళుకి విత్ టజల్స్ కూడా వస్తున్నాయి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. యాక్చువల్గా ఇది 3-5 రేంజ్లో శారీ మ్యామ్. మీకు జస్ట్ ఓన్లీ 2999కే ఇచ్చేస్తున్నా. దట్టు మళ్ళీ ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా జార్జెట్ శారీ అయితే ఉంటుంది మ్యామ్. సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. సో ప్యూర్ జార్జెట్, ఖడీ జార్జెట్లో మనకి బ్రైడల్ డిజైన్ అనమాట. ఓకేనా? సో ఇది ఒక శారీ అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది శారీ. పళ్ళు, అలాగే బ్లౌజ్ కాంబినేషన్ ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే ఇస్తాడు మ్యామ్. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. ఓకేనా? సో ఈ శారీ వచ్చేసి మీకు 3-5లో అవైలబుల్గా ఉంది మ్యామ్. 3500 మ్యామ్ శారీ కాస్ట్ వచ్చేసి 3500లో వచ్చేస్తుంది మనకి ఈ శారీ. ఓకేనా? సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేస్తే. సో మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. ఇది కూడా చూడండి, అన్నీ కూడా మీకు ఏంటంటే టోటల్గా డిజైనర్ వేర్ కాన్సెప్ట్ శారీస్ చూపిస్తున్నాను మ్యాక్సిమం వీటిల్లో. సో ఇది మనకి క్రీమ్ వైట్ టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కింద బోర్డర్, ఈ బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఎంత బాగుందోనండి శారీ వైజ్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా మీకు 3500లో అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి సో మష్రూ గాజీ అయితే వస్తుంది, ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ డిజైన్లో అయితే వస్తుంది. అండ్ ఇది మనకి రస్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. మొత్తం ఆల్ ఓవర్ మనకి క్రీపర్ డిజైన్ అయితే వచ్చేస్తున్నాడు. అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. బట్ దీనిలో కొంచెం కట్టు చెంగులు అనమాట, కొంచెం మిస్టేక్ చూసుకోండి క్లియర్గా. సో అదర్వైజ్ మీకు శారీలో ఎలాంటి రిమార్క్ అయితే ఉండదు, చక్కగా తీసేసుకోవచ్చు. శారీ వైజ్ అయితే సూపర్ అనమాట. జస్ట్ ఓన్లీ 1799లో అవైలబుల్. అండ్ నెక్స్ట్ అండి మరొకటి, ఇది కూడా మనకి జార్జెట్టే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది.
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా జస్ట్ ఓన్లీ 1799లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా మనకి సో ప్యూర్ టిష్యూ చూడండి ఎంత బాగా ఇస్తాడో. ఈ శారీ ఎంత ఉంటుంది? మ్యాక్సిమం వచ్చేసి 4000 వరకు కూడా అమ్మినటువంటి శారీ అండి. ఓకేనా? మనం కాదు, జనరల్గా బయట మీకు నడుస్తున్నటువంటి ప్రైస్ అనమాట. 4000 వరకు ఉందన్నమాట దీని ప్రైస్. డాన్సింగ్ డాల్ వస్తుంది, ఫాలింగ్ అండి, టోటల్ లైట్ ఫాలింగ్ స్టైల్ అయితే వస్తుంది. పళ్ళు వస్తుంది. దీనిలో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ వర్క్ వస్తుంది, బ్యాక్ నెక్ వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 25లోనే వచ్చేస్తుంది మా మీ శారీ కూడా. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూద్దాం. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ అండి. అదే కాంబినేషన్లో ఇంకొక శారీ కూడా చూపించాను, చెప్పాను కదా. ఇదిగోండి ఇలా వస్తుంది, స్కాలప్ బార్డర్ అయితే ఇస్తాడు. ఇది ఓవరాల్గా మనకి శారీ, ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది, సేమ్ యాస్టీజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి. సో ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదేమో హ్యాండ్స్కి వస్తుంది, నెక్కి వచ్చేసి మనకి ఈ డిజైన్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 2500లోనే వచ్చేస్తుంది మ్యామ్. ఈ టూ కలర్సే ఉన్నాయి ఈ డిజైన్లో వచ్చేసి. ఓకేనా? నెక్స్ట్ అండి another one sari, pure tissue georgette. ఇది కూడా వచ్చేసి మెటీరియల్. ఇదిగోండి ఇలాగ సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బయట మార్కెట్లో 6000 వరకు కూడా ఈ శారీ రన్ అవుతుందండి ప్రైస్. బ్లౌజ్ వచ్చేసి సాటిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి. ఓకేనా? జస్ట్ ఓన్లీ 3500లో అవైలబుల్గా ఉంది శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుందండి. కడితే మాత్రం చాలా బాగుంటాయి మ్యామ్ ఈ శారీస్ అసలుకి. 3500 అండి శారీ. అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ ఇది చూడొచ్చు. ఇది కూడా మనకి జార్జెట్ బాందినీలో ఇట్లా వస్తుంది, జార్జెట్ వస్తుంది విత్ మనకి మీనా డిజైన్తో బోర్డర్ కాన్సెప్ట్ అండి. <clears throat> Extraordinary ఉందండి శారీ. అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ఈ విధంగా పళ్ళు వస్తుంది. దీనిలో బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజు హ్యాండ్కి వచ్చేసి మనకి బార్డర్ అయితే ఇస్తాడు. సో ఇది కూడా జస్ట్ మీకు ఆఫర్లో వచ్చేస్తుంది, 2800లోనే అవైలబుల్గా ఉంది ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి శారీ వచ్చేసి ఇది. ఓకేనా? సో ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఆర్గాంజా స్టైల్ వస్తుంది అనమాట. డార్క్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. డిజైన్ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది డిజైన్ కాన్సెప్ట్. దీనిలో ఒక చిన్న హోల్ అయితే ఉంది మ్యామ్, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ చిన్న హోల్ అయితే ఉంది. అదర్వైజ్ మీకు శారీలో ఎలాంటి రిమార్కు రాదు. పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి. ఓకేనా? సో బ్లౌజ్లో కూడా ఒక చిన్న మిస్టేక్, ఇదిగోండి కటింగ్లో పోతుంది మేబీ. ఓకేనా? అడ్జస్ట్ అయితే కటింగ్లో పోతుంది. జస్ట్ ఓన్లీ 1699లోనే ఇచ్చేస్తున్నాం మ్యామ్ ఈ శారీ.